హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే చాలా చల్లని సాయంకాలం వేడివేడిగా మిర్చి బజ్జీ అయితే చాలా క్రిస్పీగా ఈజీగా చేసేసుకుందామండి. దీనికోసం ఇక్కడైతే నేను ఒక కప్పుతోటి శనగపిండిని అయితే తీసేసుకోవాలండి. ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఒక జల్లెడ పెట్టేసుకొని ఇలా అయితే వేసుకొని అందులో క్రిస్పీనెస్ కోసం ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, అలాగే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, చిటికెడు సోడా వేసుకోవాలండి. వేసేసుకొని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకు పిండి కలిపేటప్పుడు ఎక్కువగా గడ్డలుగా అవ్వకుండా చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కంప్లీట్గా మనం జల్లించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను వామునైతే వేసేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకున్న తర్వాత మంచి క్రిస్పీనెస్ కోసం ఇక్కడైతే మనం వేడి వేడి ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం బజ్జీ కోసం ఆయిల్ అనేవి పాన్ బాండిలో పెట్టేసి వేడి చేసుకుంటే ఇలా మనం మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం వేసేసుకొని కలుపుకుంటే ఈజీగా అవుతుంది. ఇలా ఆయిల్ వేసేసి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనం పిండిని అయితే కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే నేను కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా అయితే కలిపేసుకున్నాను. మీరు బియ్యపిండి అనేది ఎక్కువగా వేయొద్దు. ఒక కప్పు శనగపిండికి టూ స్పూన్స్ బియ్యపిండి అయితే సరిపోతుందండి. ఎక్కువగా వేస్తే మనకు బజ్జీ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఇలా మొత్తం మనకు కంప్లీట్గా కలిసిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే ఉండాలి. ఇలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడైతే నేను బజ్జీ మిర్చి తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్ మిర్చి ఉన్నా కూడా కొంచెం లావుగా ఉన్న సైజువి తీసేసుకుంటే మనకు బజ్జీ అనేది టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే నేను మిర్చి అన్నిటికీ ఈ విధంగా అయితే ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇందులో నేను స్టఫింగ్ కోసం ఏది యూస్ చేయట్లేదండి. కొంతమంది చింతపండు, పప్పుల పొడి ఇట్లా యూస్ చేస్తారు కదా, నేను అది కూడా యూస్ చేయట్లేదు. అయినా కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఇక్కడైతే నేను ఆయిల్ రెడీ చేసుకున్నాను కదా, ఇందులోకి ఆయిల్ హీట్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసేసుకొని ఇలా అయితే మనం మిర్చిని పిండిలో పెట్టేసి ఇలా ఒక రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పేసి అడుగునున్న పిండిని అయితే ఎక్స్ట్రా పిండిని ఇలా అనేసుకొని మనం ఆయిల్లో వేసేసుకుంటే మనకి ఈజీగా బజ్జీ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే మిగిలిన అన్నిటిని బజ్జీలను కూడా వేసేసుకోవాలి. మనం వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టండి, అప్పుడే మనకు బాగా పొంగుతుంది. ఈ విధంగా మిగిలిన బజ్జీలను కూడా వేసేసుకోవాలి. మనకు కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకోండి, ఎక్కువగా వేయొద్దు, మనకి టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే మంచి క్రిస్పీగా వస్తాయండి.
ఇలా కాసేపటికి నాకైతే ఈ కలర్లోకి చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా మనకు మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మనకిప్పుడు వర్షాలు పడుతూ చాలా చల్ల చల్లగా బాగుంది కదా, ఆ టైంలో ఇలాంటి మిర్చి బజ్జీ చేసుకొని వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇందులోకి మీకు నచ్చితే కనుక పల్లీలు వేయించుకొని సన్న సన్నగా ముక్కలుగా ఆనియన్స్ కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చాలా అంటే చాలా మంచి రెసిపీ అండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేకుండా మనకి ఇలా అయితే క్రిస్పీగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ అంటూ నాకు ఎక్స్ట్రాగా అయితే పీల్చలేదు, చాలా కరెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.